హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు పొరట చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని వేపుకోవాలి. ఇందులోకి మన టేస్ట్కి తగినట్టుగా సాల్టు, హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని వేపుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ వేపుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాలండి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకొని మొత్తం అంతా కలుపుకొని వేపుకోవాలి. ఈ కోడిగుడ్డు పొరట చేయడం చాలా సింపుల్ అండి, త్వరగా అయిపోతుంది. ఇప్పుడు 2 కానీ 3 కానీ కోడిగుడ్లను పగలగొట్టి ఇందులోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత అర స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసి 1 మినిట్ మగ్గనిచ్చి దింపేయడమేనండి. మన కోడిగుడ్డు పొరట రెడీ అయిపోయింది. Thank you for watching friends. Thank you so much. Please subscribe friends.